gali janardhan Reddy ఈ పేరు వినగానే బంగారు సింహాసనాలు, రాజదర్బారులు, విలాసాలు, మైనింగ్ మాత్రమే గుర్తుకొస్తాయి. పైగా ఈయన తెలియని వారు కూడా బహుశా దేశంలో ఎవరూ ఉండరేమో. బెంగళూరులో ఈయన మరింత ఫేమస్. అయితే రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి. karnataka క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు గాలి. పలు కేసులపై శిక్ష అనుభవించిన గాలి జనార్దన్ రెడ్డి బెయిల్పై బయటకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే గత కొద్ది రోజులుగా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండడం లేదు గాలి జనార్దన్ రెడ్డి. నేడు వినాయకుడి గుడిలో పూజ చేయడానికి వచ్చిన గాలి విలేకరులతో ముచ్చటించారు. కోలారు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా అన్న ప్రశ్నకు తనకు ప్రస్తుతం ఎన్నికల పట్ల ఆసక్తి లేదని, ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం లేదని ఆయన తెలిపారు. అయినా పార్టీ అప్పజెప్పే బాధ్యతలు నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నట్లు మాజీ మంత్రి గాలి వెల్లడించారు. ఎందుకంటే గతంలో పార్టీ తరపున క్రియాశీలకంగా బీజేపీలో పనిచేసిన వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లోకి గాలి రాకపోవచ్చనే వార్తలు కొద్ది రోజులుగా వినిపిస్తున్న సంగతి karnataka అంతా తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.